ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కార్తీక పౌర్ణమి ఏ రోజు జరుపుకోవాలి అనే ధర్మ సందేహం అందరిలోనూ ఉంది. అసలు ఈసారి కార్తీక పౌర్ణమి గడియలు ఏ సమయం వరకు ఉన్నాయి? అలాగే కార్తీక పౌర్ణమి రోజే అందరూ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. ఎంతో పవిత్రమైన కార్తీక పౌర్ణమి గడియల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే మన ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితం కలుగుతుంది. మరి ఏ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి అనే సందేహానికి సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి గడియల్లో ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు ఆచరిస్తారు. ఎవరైతే కార్తీక పౌర్ణమి గడియల్లో పూజలు చేస్తారో, మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు, అటువంటి వారి ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీనారాయణులు, శివపార్వతులు కొలువై ఉంటారు. ఆ ఇల్లు ఎప్పుడూ నిత్యము సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఏ రోజు ఏ సమయంలో వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి గడియలకు ఎంతో విశేషం ఉంటుంది. ఆ రోజు రాత్రి పున్నమి చంద్రుడి వెన్నెల్లో అమృతం దాగి ఉంటుంది. అలా ఉన్న సమయంలో మనం ఏం చేసినా కోటి జన్మల మహాపుణ్యం మనకు కలుగుతుంది. ఇలా రాత్రి సమయంలో ప్రకృతిలో కూడా నిద్రితమై ఉన్న కొన్ని శక్తులు యాక్టివేట్ అవుతాయి. ఆ శక్తులను మనం పొందాలి అంటే ఆ రోజు పౌర్ణమి గడియల్లో శివారాధన తప్పకుండా చేయాలి. పౌర్ణమి చంద్రుడు ఉన్న సమయంలో వెన్నెల్లో గడపాలి. మన శరీరానికి వెన్నెల తగిలేలా చూసుకోవాలి. అలా చేస్తే అందులోని అమృతత్వం మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. మరి ఇంతటి విశేషమైన రాత్రి పౌర్ణమి గడియలు ఏ రోజు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే కార్తీక పౌర్ణమి అంటే ఆ రోజు రాత్రి పౌర్ణమి గడియలు ఉండాలి. అలాగే కృతికా నక్షత్రం కూడా ఉండాలి. ఇలా కార్తీక పౌర్ణమి మరియు కృతికా నక్షత్రం కలిసిన అద్భుత సమయాన్ని కార్తీక పౌర్ణమిగా మన పురాణాలు చెబుతున్నాయి. మరి ఈసారి కృతికా నక్షత్రం మరియు పౌర్ణమి గడియలు ఏ రోజు ఏ సమయంలో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇది తెలియాలంటే ముందుగా మనకు ఈసారి కార్తీక పౌర్ణమి తిథి గురించి తెలియాలి. నవంబర్ నాలుగో తేదీ కార్తీక పౌర్ణమి రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు మొదలై నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలో కార్తీక పౌర్ణమి గడియలు ఉన్నాయి. అదేవిధంగా ఈసారి కృతికా నక్షత్రం వచ్చేసి నవంబర్ ఆరవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి నవంబర్ ఏడవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు కృతికా నక్షత్రం ఉంది. ఇలా చూస్తే పౌర్ణమి గడియలు అలాగే కృతికా నక్షత్రం వేరే వేరే రోజుల్లో వచ్చాయి. అంటే పౌర్ణమి గడియలు ముగిసిన తర్వాత మరుసటి రోజు ఉదయం కృతికా నక్షత్రం వచ్చింది. ఇది అందరూ ఒక్కసారి గమనించండి. చాలామంది కార్తీక పౌర్ణమిని కృతికా నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుంటారు. మన పురాణాల ప్రకారం కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి అనేది ఈసారి రాలేదు. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాలేదు. సాధారణంగా కార్తీక పౌర్ణమి అంటే నిండు పౌర్ణమి రోజు ఆచరిస్తాం. కాబట్టి మనం పౌర్ణమి తిథిని ఆధారంగా చేసుకుని ఈసారి కార్తీక పౌర్ణమిని చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది నక్షత్రాన్ని ప్రామాణికంగా చేసుకుని జరుపుకుంటారు. ఎవరి ఇష్టం వారిది. కాబట్టి ఈసారి మనం కార్తీక పౌర్ణమి గడియలు చూస్తే నవంబర్ నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. రాత్రి మొత్తము కూడా పౌర్ణమి ఉంటుంది. కాబట్టి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించేవారు నవంబర్ నాలుగో తేదీ రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రాత్రంతా ఏ సమయంలో అయినా వెలిగించుకోవచ్చు. కానీ నవంబర్ ఐదవ తేదీ సూర్యోదయంతో కలిసి పౌర్ణమి ఉంది. కాబట్టి నవంబర్ ఐదవ తేదీ యథావిధిగా ఉదయం తులారాశిలో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత చంద్రోదయం అయ్యాక మళ్లీ పూజ చేసుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని గుడిలో లేదా ఇంట్లో పౌర్ణమి గడియల్లో వెలిగించుకోవచ్చు. ఎంతో విశేషమైన కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానం చేస్తే అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు సముద్ర స్నానాన్ని కూడా ఆచరిస్తారు. ఇంట్లో ఉండి కూడా సముద్ర స్నాన ఫలితాన్ని మీరు పొందాలి అంటే మీరు ఏమీ చేయక్కర్లేదు. ఈరోజు మీరు స్నానం చేసే ముందు చిటికెడు కల్లు ఉప్పును అంటే సముద్రపు ఉప్పును నీటిలో వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. ఇలా చేస్తే చాలా మంచిది. నవంబర్ ఐదవ తేదీ ఉదయం ఈ విధంగా స్నానాన్ని ఆచరించండి. ఈరోజు మీరు ఇలా చేస్తే కార్తీక పౌర్ణమి స్నాన ఫలితం వంద శాతం మీకు లభిస్తుంది. ఈరోజు సూర్యుడు తులారాశిలో ఉండగా అంటే తెల్లవారుజామున మీరు కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించాలి. ఎందుకు తులారాశి సమయంలో కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించాలి అంటే ఈ సమయంలో నీటిలో గంగాదేవి మరియు అగ్నిదేవుడు ఉంటారు. అలాగే సమస్త తీర్థదేవతలు కూడా ఈ సమయంలో నీటిలోనే ఉంటారు. ఈ సమయంలో స్నానం చేస్తేనే గంగాదేవి, అగ్నిదేవుడు, సమస్త తీర్థ దేవతలు మనం తెలిసి తెలియక చేసిన పాపాలను పోగొడతారు. అందుకే తులారాశి సమయంలో స్నానాన్ని ఆచరించాలి. అంటే ఈరోజు నవంబర్ ఐదవ తేదీ సూర్యోదయం, బ్రహ్మ ముహూర్తం, తులారాశి సమయం, చంద్రోదయ సమయం మరియు పౌర్ణమి గడియలు ముగిసిన సమయం తెలిస్తే విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. నవంబర్ ఐదవ తేదీ తెల్లవారుజామున మీరు లేచి, అంటే మనం బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాల్సిన తులారాశి సమయం తెలియాలి. ఈరోజు బ్రహ్మ ముహూర్తం సమయం వచ్చేసి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల పదహారు నిమిషాల వరకు ఉంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం మాత్రం ఇంట్లో చేసేటప్పుడు చిటికెడు కల్లుప్పు వేసుకుని తులారాశిలో స్నానం చేయాలి. తులారాశి సమయం వచ్చేసి ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు తులారాశి సమయం ఉంది. ఈ సమయంలో సమస్త తీర్థదేవతలు, గంగాదేవి, అగ్నిదేవుడు నీటిలో కొలువై ఉంటారు. స్నానం చేసిన ప్రతి ఒక్కరి పాపాలను పోగొడతారు. కనుక తులారాశి సమయంలో తప్పకుండా స్నానాన్ని ఆచరించండి. వంద శాతం కార్తీక పౌర్ణమి స్నానాన్ని ఆచరించిన ఫలితాన్ని పొందండి. ఇక ఈరోజు అంటే నవంబర్ ఐదవ తేదీ సూర్యోదయ సమయం వచ్చేసి ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలకు ఉంది. ఇక స్నానం చేసి పూజ చేసుకుని శక్తి ఉన్నవారు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉన్నవారు కూడా వండని పదార్థాలు తినవచ్చు. అంటే పచ్చిపాలు, పళ్ళు, నిమ్మరసం ఇలాంటివి తీసుకోవచ్చు. వండిన పదార్థాలు తినకూడదు. అయితే ఇక్కడ ఒక సందేహం కలగవచ్చు. మరి గుడికి వెళ్తాం కదా, గుడిలో వండిన ప్రసాదాన్ని అంటే పులిహోర, దద్దోజనం వంటివి ప్రసాదంగా పెడతారు కదా, అవి వండిన పదార్థంలోకి వస్తుంది కదా, అవి తినకూడదా అని. గుడిలో పెట్టే ప్రసాదాలను ఎటువంటి సందేహం లేకుండా ఉపవాసం ఉన్నవారు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ ప్రసాదంలో దేవుడి శక్తి ఇమిడి ఉంటుంది. దాన్ని మీరు వద్దు అనకూడదు. ఇక ఉపవాసం ఉన్నవారు సమయాన్ని వృధా చేయకుండా కార్తీక పురాణం, అలాగే శివుడి పాటలు, విష్ణుమూర్తి పాటలు, పురాణ కథలు వింటే చాలా మంచిది. ఇక ఉపవాసం ఉన్నాక సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత, అంటే చంద్రోదయ సమయం తర్వాత, ఇక చంద్రోదయ సమయం వచ్చేసి సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాలకు అవుతుంది. ఈ సమయంలో మీరు మళ్ళీ పూజ చేసుకుని పౌర్ణమి గడియల్లోపు, అంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు తిరిగి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించి ఆ తర్వాత ఉపవాసం ఉన్నవారు ఆహారం తినవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒకటి గుర్తు పెట్టుకోండి, కార్తీక పౌర్ణమి గడియలు వెళ్ళిపోకముందే, అంటే ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ముందే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగిస్తేనే వంద శాతం పూజా ఫలితం మీకు దక్కుతుంది. ఈ సమయం తర్వాత వెలిగిస్తే ఎటువంటి ఫలితము ఉండదు. మీకు అద్భుత ఫలితం కలగాలి అంటే సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి.
మనం నిత్యం పనుల్లో ప్రతిరోజు దీపారాధన చేయడం కుదరకపోవచ్చు. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించి మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందండి. ఇలా సంవత్సరం మొత్తం దీపారాధన వెలిగించిన ఫలితం మీరు పొందాలి అంటే నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు దీపాన్ని వెలిగించండి. పున్నమి కాంతి ఒంటికి తగిలితే సమస్త దోషాలు మన ఒంటి నుండి తొలగిపోతాయి, నరదృష్టి తొలగిపోతుంది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ గడియల్లో బకెట్లో నీళ్లు ఉంచి దాన్ని చంద్రుడి వెలుగులో పెట్టి గంట తర్వాత ఎవరైతే స్నానం చేస్తారో వారి ఒంట్లోకి అమృతం వస్తుందని పురాణ వచనం. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి గడియల్లో పున్నమి కాంతుల్లో అమృతం ప్రసరిస్తుంది. అది కేవలం నీరు మాత్రమే ఎక్కువగా గ్రహిస్తుంది. అలా ఈ పున్నమి కాంతిలో నీరు ఉంచి దాంతో స్నానం ఎవరైతే చేస్తారో వారి ఒంట్లోకి అమృతం ప్రవేశించి తెలియని దైవక శక్తి వారి ఒంట్లోకి ప్రవేశించి ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. పూర్వం మన పూర్వీకులు పల్లెటూరుల్లో కార్తీక పౌర్ణమి రోజు అందరూ స్నానం చేసి ఎన్నో అద్భుత ఫలితాలను పొందేవారు. ఇక వ్రతాలు, నోములు, సత్యనారాయణ స్వామి వ్రతం, నీటిలో దీపాలు వెలిగించడం, చంద్రారాధన, తులసికోట పూజ, లలితా సహస్రనామాలు పారాయణం చేయడం అన్నీ కూడా నవంబర్ ఐదవ తేదీనే జరుపుకోవాలి.